గత బీఆర్ఎస్ పదేండ్ల పాలనలో జరగని ఎన్నో పనులను ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ చేసి చూపెడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా ఎన్నో మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. విద్య మొదలు సినీ అవార్డుల దాకా తెలంగాణ ఏర్పడ్డాక తొలిసారిగా అమలవుతున్న కార్యక్రమాలు ఆయా వ్యవస్థల్లో స్పష్టమైన మార్పును మన కళ్ళెదుట నిలుపుతున్నాయి. తొలిసారి ఆర్టీసీలో మహిళా డ్రైవర్ నియామకం, తొలిసారి ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ట్రాన్స్జెండర్స్, తొలిసారి రైతు కూలీలకు భరోసా పథకం, తొలిసారి స్కూల్స్ తెరిచిన తొలి రోజే విద్యార్థులకు బుక్స్, యూనిఫామ్స్ అందజేత, తొలిసారి పేదలకు సన్నబియ్యం పంపిణీ, తొలిసారి కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ స్కూళ్ల నిర్మాణం, తొలిసారి సర్కారీ స్కూళ్లలో ప్రీ ప్రైమరీ, తొలిసారి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం, తొలిసారి గృహ వినియోగదారులకు ఉచిత విద్యుత్ పథకం, తొలిసారి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, తొలిసారి తెలంగాణలో మిస్ వరల్డ్ ఈవెంట్, తొలిసారి తెలంగాణలో సినీ అవార్డులు. ఇవన్నీ కాంగ్రెస్ వచ్చాకే జరిగాయి, జరుగుతున్నాయి.